ఈ శోభకృతనామ సంవత్సరం విశేషం ఏంటంటే, ఈ సంవత్సరం అంతా కూడా శుభమైన వార్తలు వినడం, శుభాలు జరగడం అనేది యాదృచ్ఛికంగా ఈ సంవత్సరమే మనకు అయోధ్యలో భవ్యమైన శ్రీరామ మందిర నిర్మాణం జరగడం కూడా కలిసి వచ్చింది. 500 సంవత్సరాల పోరాట ఫలితంగా సాధించినటువంటి విజయోత్సవం ఈ రామ విగ్రహ ప్రతిష్ఠ రోజు మనం ఆనందంగా భారతదేశం అంతా కూడా జరుపుకుంటున్నాం. అలాగే ఈ ఖండలో అంటే రెండు మండలాల్లో ప్రతి గ్రామంలో 100% మంగళాక్షతల పంపిణీ జరిగింది. అలాగే ప్రతి గ్రామంలో కూడా ఒక విశేషమైన కార్యక్రమం ఏదో రకంగా చేయడానికి యోజన కూడా చేయబడింది. దాని కొనసాగింపుగా మన మిడిదొడ్డి గ్రామంలో రేపటి రోజు ఉదయం స్వామివారికి సీతారామచంద్రస్వామి దేవాలయంలో అభిషేక కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత 10 గంటల నుండి స్వామివారి కళ్యాణం కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత ప్రసాద వితరణ, తర్వాత అయోధ్య రామ మందిరం యొక్క విశేషాంశాలను గురించి భక్తుల సందేశము, ప్రసాద వితరణ, అన్నదానం జరుగుతుంది. సాయంకాలము రథోత్సవం జరుగుతుంది. స్వామివారి యొక్క రథం ఊరేగింపు మరి అశేష ప్రజల మధ్య గ్రామంలో ప్రధాన వీధుల గుండా రథ ఊరేగింపు జరుగుతుంది. ఈ కార్యక్రమం రేపటి వరకు యోచన చేపట్టాయి. వాటిలో పాల్గొని విశేషంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా
తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో రేపు జనవరి 22 అయోధ్య రామజన్మ భూమిలో భవ్యమైన రామ మందిరము మరియు శ్రీరాములల్ల బాలరాముని విగ్రహము ప్రాణప్రతిష్ఠ కార్యక్రమము జరుగుతున్నది. దాని కొనసాగింపుగా జనవరి 1 నుంచి జనవరి 15 వరకు ప్రతి గ్రామంలో రామస్పర్శ అక్షంతలు ప్రతి ఇంటింటికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేపు అన్ని గ్రామాలలో రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్ని గ్రామాలలో రకరకాల కార్యక్రమాలు, ప్రతి ఇంటికి రాముడు, ప్రతి వ్యక్తికి రాముడు అనే పద్ధతిలో రేపు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మిరుదొడ్డిలో కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ దేశంలో ఉన్న ప్రతి హిందువు హృదయంలో రాముడు ఏ విధంగా అయితే కొలువై ఉన్నాడో అదంతా కూడా ప్రతి వ్యక్తి నుంచి రామనామ స్మరణ వస్తున్న సందర్భంలో అందరికీ, ప్రజలందరికీ కూడా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు వారి ఆధ్వర్యంలో మేము ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపు కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాము.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.